చూడండి, అందరు కనపడాలి. అక్కడే ఉండు.
ఫోన్ ఫోన్
ప్రభురాత్రి క్రమంలోకి వెళ్దామండి. ప్రభురాత్రి క్రమం విషయం తెలుసుకండి. ప్రభురాత్రి క్రమంలోని ఒకటి మోకాళ్ళ మీద తీసుకోవాలి, వీలు లేకపోతే నిలబడి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ ప్రార్థన వాక్యం చదివి ప్రార్థన చేస్తారు, మీరు కూడా వ్యక్తిగతంగా ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం నుంచి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడో వచనం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పారు. రొట్టె నిమిత్తం ప్రార్థన చేసుకోండి. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయ్యా ఈ కుమారుని శరీరము తండ్రి, ఇవి తండ్రి రొట్టిగా భావించి తీసుకోకుండా తండ్రి, కుమారుని శరీరం అని భావించి ప్రతి ఒక్కరూ తండ్రి క్రమమైన రీతిలో యోగ్యమైన రీతిలో తీసుకునే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మానవాళికై మరణయాతన, పాపము కొరకై ప్రసవ వేదన, మానవాళికై మరణయాతన, పాపము కొరకై ప్రసవ వేదన, నా శిక్షను
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయుడని చెప్పాను. మీరు ఈ రొట్టెలు తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగును వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలి. అలాగ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
నా శిక్షను భరించుటకే.
ద్రాక్షరసం నిమిత్తం ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా మా పాపాల నిమిత్తం, అపరాధ నిమిత్తం అయా కుమారుడు శిలువలో కార్చిన రక్తమును సాదృశ్యముగా ఈ ద్రాక్షరసం తీసుకుని పోతుండగా ఇది ద్రాక్షరసం అని భావించక కుమారుని రక్తం అని భావించి క్రమైన రీతిలో యోగ్యమైన రీతిలో తీసుకునే భాగ్యం దయచేస్తారని మా ప్రభు యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
నా శిక్షను భరించుటకే, నా పాపము క్షమించుటకే, మౌనమైతేవా మోతబడితేవా.